హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. So కొత్తగా మన ఛానల్ చూసిన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసిన నోటిఫికేషన్ అయితే మీ వరకు అయితే వస్తుందండి. సో ఈరోజు కలెక్షన్ ఏమైతే ఉందో అవైతే చూసేద్దాం. ఏపీ తెలంగాణ వరకు 60 రూపీస్ పర్ కేజీకి, అదర్ వచ్చేసేసరికి మీకు 100 రూపీస్ అండి పర్ కేజీకి అయితే పడుతుందన్నమాట షిప్పింగ్ ఛార్జెస్. సో ఈరోజు కలెక్షన్ అయితే ఆలస్యం చేయకుండా చూసేద్దాము. ఫస్ట్ చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి ఇవి ఏమన్నా కానీ స్ట్రైట్ కట్ కుర్తీస్ అండి. ఇవి మీకు 1000కి 3 వస్తాయన్నమాట. దాదాపు మీకు ఎం సైజులో అవైలబుల్ ఉంది. సో ఎస్ ఎమ్ సైజెస్ వాళ్ళు అయితే తీసేసుకోండి. 999కి 3 కుర్తీస్. సో ప్యూర్ జార్జెట్లో వస్తుంది. కొన్ని రియాన్ కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చేసరికి రియాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. సో ఏవి కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ 1000కి 3. వీటికి మీకు ధోతి ప్యాంట్స్ మన దగ్గర ఆల్రెడీ సేల్ చేస్తున్నాం కదా, సో అవైతే పేరప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే స్ట్రైట్ కట్ మీదకి చాలా బాగుంటుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. Then వీటి మీదకి మీరు ధోతి ప్యాంట్స్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. బెస్ట్ ప్రీమియర్ క్వాలిటీలో మీకు ధోతి ప్యాంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ 220కి ధోతి ప్యాంట్స్. ఇవి వచ్చేసరికి ఏమన్నా తీసేసుకోండి, జార్జెట్ are rayon ఏమన్నా తీసుకోండి, 1000కి 3 అనమాట. సో ఓకేనా, ఎమ్ ఎల్ ఎస్ సైజు నుంచి తీసేసుకోండి. ఎస్ ఎమ్ ఎల్ సైజెస్ వాళ్ళైతే మెన్షన్ చేయండి సైజెస్ అనేది. సో ఇవన్నీ కూడా రియాన్ హెవీ ఫ్యాబ్రిక్స్ అండి. Rough and tough, don't miss it guys. Best ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కలర్ చార్ట్ కూడా అన్నీ కూడా బాగున్నాయి. Ash, blue, yellow, green. So ఈ విధంగా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. ఏది కావాలని కూడా పిక్ చేసేసుకోండి. ఇవైతే ప్యూర్ జార్జెట్ Arifa బ్రాండ్ అండి. ఓకేనా. సో 1000కి 3 రూపీస్ 3 కుర్తీస్ అనేవి మీకు వస్తాయి. విత్ లైనింగ్తో సహా వస్తాయి. ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అనమాట ఇవి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో చూసి అంతరం వెళ్ళకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేసి కానీ then మన ఛానల్ అనేది అందరికీ కూడా రికమెండేషన్ వెళ్తుంది కాబట్టి ఒక లైక్ అయితే వేయండి. జస్ట్ మీ సపోర్ట్ అనమాట. ఓకేనా. సో మర్చిపోకుండా లైక్ అయితే ప్లేస్ చేసేసేయండి. ఇంకా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా కలెక్షన్స్ వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఏవి నచ్చినా కూడా వాట్సాప్ అయితే చేసేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసేసరికి ఇది అలియా కట్ విత్ నైరా కట్లు అయితే వస్తుంది. దీంట్లో ప్రెసెంట్ మన దగ్గర ఉన్న సైజెస్ వచ్చేసేసరికి ఎమ్ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయండి. ఓకేనా. ఎమ్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హెవీ అంటే హెవీ రియాను విత్ కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. ఓకేనా. 3/4 హ్యాండ్స్, అలియా కట్, ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. 2 పీసెస్ సెట్ అనమాట, టాపు బాటము. సో అది కూడా అలియా కట్లో మంచి వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలరు సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే 100కి 200% బెస్ట్ క్వాలిటీ అండి. సో బాటమ్ కూడా చూసారా, ఈ విధంగా ప్రిల్స్ అనేది ఇస్తారు కింద వచ్చేసేసరికి. సో ఈ విధంగా ఫ్లవర్స్ ప్రిల్స్ అనేది ఇస్తారు. సో 2 పీసెస్ సెట్ 850 రూపీస్కి మీకు అవైలబుల్గా ఉంది. 850 రూపీస్కి సైజెస్ కానీ కాస్ట్ కానీ అంతే చెప్తున్నా. ఒకసారి విని మీకు ఏది కావాలని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 850 M L XL sizes అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంక దీని గురించి చెప్పాల్సిన పనే లేదని, నో వర్డ్స్ అనమాట. హెవీ రియాను ఫ్లోరల్లో మంచి ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్. Then మీకు వచ్చేసరికి క్లాసీ పీసెస్ అనమాట. సో కలర్ కూడా చాలా రేర్ ఉంటాయి. ఈ రెండు కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ మనకి Alia cut with Naira cut combination అయితే వస్తుంది.
సో బాటమ్ వచ్చేసేసరికి మీకు హెవీ రియాన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్గా 2 పీసెస్ సెట్ అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసేసరికి మీకు ఎక్సెల్ సైజులో మీకు అవైలబుల్గా ఉందండి. ఓకేనా? ఎక్సెల్ సైజ్
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసేసరికి మీకు 2 పీసెస్ సెట్ అనమాట. రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చిన్న చిన్న ఫ్లోరల్, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది ఇస్తారు మీకు. So Alia cut with Naira cut combination అయితే వస్తుంది. దీని పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. సో కంప్లీట్గా అలియా కట్ అండి, చాలా బాగుంటుంది అవుట్ఫిట్ కూడా వేసుకున్నట్లయితే. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి రియాన్ ఫ్యాబ్రిక్ విత్ ఫ్లోరల్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా రేరు. ఈ కలర్లో వచ్చేసేసరికి మీకు only XL and L sizes మాత్రమే ఉన్నాయండి. ఈ colour only XL and L మాత్రమే ఉన్నాయి. 789 రూపీస్. ఇది బాటమ్ చాలా స్మూత్గా ఉంటుంది. రేపు వచ్చే సమ్మర్కి కూడా చక్కగా యూజ్ అవుతుందండి. Alia cut with Naira cut combination. దీంట్లో వన్ మోర్ కలర్, ఇది ఓన్లీ ఎక్సెల్ సైజులోనే మాత్రమే ఉంది. సో ఎల్ వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది కూడా రేర్ కలర్ అండి. 2 కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది కలర్ కాంబినేషను. సో దీనికి చూసినట్లయితే బాటమ్ ఈ విధంగా అయితే వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది. మీ ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇది ఓన్లీ ఎక్సెల్ సైజులో మాత్రమే ఉంది. ఈ బ్లూ వచ్చేసరికి ఎక్సెల్ అండ్ ఎల్ సైజెస్లో ఉన్నాయండి. 789 రూపీస్ ఓన్లీ. సో ఇది నెక్స్ట్ వన్ వచ్చేసేసరికి కంప్లీట్గా Arifa బ్రాండ్లో వచ్చినటువంటి మంచి మోడల్ అండి. 3 పీసెస్ సెట్ అనమాట. ఎం సైజులో ఒక పీస్ మాత్రం మనకు అవైలబుల్ ఉంది. సో కలర్ కూడా మంచి parrot green colour combination. Front yoke part అంతా కూడా మీకు ఈ విధంగా అయితే థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్తో బంచెస్ అనేవి ఇస్తారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సెమీ కలర్ అండి. చాలా అంటే చాలా డిగ్నిఫై ఉంటుంది. దట్టు మనకి ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే రియాన్ కాటన్ మిక్సింగ్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్. సో యోక్ పార్ట్ అంతా కూడా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసరికి మీకు ఈ విధంగా రోప్స్ అనేది ఇస్తారు. జస్ట్ స్టైలిష్కి మీకు ఒక ఫ్లవర్గా కూడా వేసేసుకోవచ్చు. ఎం సైజులో ఉందండి, ఒక్క పీస్ మాత్రమేను. సో కింద చూసినట్లయితే ఈ విధంగా లేస్ అనేది ఇస్తారు కంప్లీట్గా మీకు. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. ఓకేనా? సో దీనికి బాటమ్ కూడా ఇస్తారు. బాటమ్ కూడా చూసినట్లయితే వైట్ కలర్లో సిల్వర్ జెరీ లైన్స్ అనేది కంప్లీట్గా మీకు వస్తుంది. సో కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి దుప్పట, మంచి దుప్పట ఈ విధంగా ప్రింటెడ్లు అయితే ఇస్తారు. ఈ విధంగా 2 సైడ్స్ మీకు ఈ విధంగా లేస్ అయితే ఇస్తారు. సో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎం సైజులో ఉంది. సో ఆఫర్ ప్రైస్లో 890 రూపీస్కి ఇస్తున్నాము, లేకపోతే 999 రూపీస్ అండి. సో చాలా మంచి ఆఫర్లో వస్తుంది. కావాలనుకున్న ఫాస్ట్గా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రం మీకు అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వన్ అయితే చూస్తున్నామండి. కలంకారీలో మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. యోక్ పట్ అంతా కూడా ఈ విధంగా మీకు సిల్వర్తో ఈ విధంగా వర్క్ అయితే ఇస్తారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది కలంకారీ అనమాట. సో అందరికీ కూడా చాలా ఇష్టం కదా కలంకారీ డిజైన్ అంటే. సో ఈ విధంగా అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఈ విధంగా లేస్ అనేది బార్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇది ఎల్ సైజులో ఉందంటే ఎమ్ ఎల్ వాళ్ళు తీసేసుకోండి గైస్. ఓకేనా? సో మొత్తం కూడా ఈ లైన్స్ అనేది యాజ్ it is ఇదే విధంగా వస్తుంది. కింద దామన్లో చూసినట్లయితే ఈ విధంగా ఒక లేస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. నో లైనింగ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్లో అయితే ఉంటుంది.
సో దీన్ని చూసినట్లయితే మీకు ఇది వచ్చేసేసరికి రియాన్ కాటన్ మిక్సింగ్లో షరారా అయితే ఇస్తారండి. సో చూశారు కదా షరారా మోడల్. ఈ విధంగా కింద దామలో చూసినట్లయితే ఈ విధంగా లైన్స్ లైన్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా కలంకారీలో వైట్ కలర్లో వస్తే 2 పీసెస్ సెట్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నా. జస్ట్ ఓన్లీ 2 పీసెస్ సెట్ 499కి ఇచ్చేసేస్తున్నాను అండి. కావాలనుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ 499కి ఇచ్చేసేస్తున్నాను. ఓకేనా? సో ఈ విధంగా 2 pieces set sharara model. So next one అయితే చూస్తున్నామండి. ఇది కంప్లీట్గా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ అండి. ఇది ఎక్కడ ప్రింట్ కాదు, సీక్వెన్స్ అనేది ఇస్తారు. జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఇస్తారు. సో ఈ విధంగా ఇన్నర్ హ్యాండ్స్ ఉంటాయండి. స్టిచ్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. స్ట్రైట్ కట్ ఇదిగోండి, స్ట్రైట్ కట్ ఇదిగోండి. హ్యాండ్స్ కూడా చూసారు కదా, ఈ విధంగా జార్జెట్లో మనకి హ్యాండ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో విత్ లైనింగ్, మంచి క్రేప్ లైనింగ్ అండి. ఆరిఫా బ్రాండ్ క్వాలిటీ మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇదిగోండి లోపల ఇన్నర్ చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది మీకు. సో ఈ విధంగా కంప్లీట్గా ఇది వచ్చేసరికి సేమ్ మీకు 2 పీసెస్ ఉన్నాయండి. ఎమ్ ఎక్సెల్లో ఉన్నాయండి. మామూలు డాటర్గా కావాలంటే తీసేసుకోండి గైస్. ఎం అండ్ ఎక్సెల్లో ఉన్నాయన్నమాట. వెరీ రీజనబుల్. మీరు ఎక్కడ చూసినా కూడా 999 ఈజీగా ఉంటుందండి. 999 ఈజీగా ఉంటుంది. బట్ మనం చాలా రీజనబుల్ అయితే ఇస్తున్నాను. షరారా చూసారు కదా, మంచి పింక్ కలర్ అండి. లైట్ ఫోకస్కి మీకు ఈ విధంగా ఉంది కానీ మంచి పింక్ కలర్. ఓకేనా? పింక్ ఎక్స్పెక్ట్ చేసి తీసేసుకోండి. సో షరారా మోడల్ చూసారుగా, ఫ్లేర్ కూడా ఎక్కువగా ఉంటుంది. షరారా మోడల్ అనమాట. దీనికి వచ్చేసరికి దుప్పట ఈ విధంగా సీక్వెన్స్ దుప్పట అయితే ఇస్తారు. సీక్వెన్స్ దుప్పట అనేది ఇస్తారు. సో ఈ విధంగా ఓకేనా, సీక్వెన్స్ దుప్పట అయితే ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ మీకు 699కి ఇస్తున్నానండి. 699 amazing price, best quality georgette fabric, 3 pieces set, Arifa brand. Don't miss it guys. Only M and XL సైజులో మాత్రం మీకు అవైలబుల్గా ఉంది. సేమ్ దాంట్లోనే మీకు కలర్స్ కావాలి అంటే ఇది పీకాక్ బ్లూ కలర్ అండి. ఓకేనా? So peacock blue colour combination అయితే ఇది ఉంటుందన్నమాట. Same model peacock blue colour combination. ఈ విధంగా షరారా అనేది వస్తుంది. ఓకేనా? షరారా అనమాట. ఇది దుప్పట, ఇది దుప్పట. ఈ విధంగా 3 పీసెస్ సెట్ అయితే వస్తుంది. సో వన్ మోర్ కలర్ ఇది. ఇవి రెండు కూడా ఎల్ సైజ్లో ఉన్నాయండి. పీకాక్ బ్లూ కూడా ఎల్ సైజ్లో ఉంది, ఇది కూడా ఎల్ సైజ్లో ఉంది. సో మంచి wine colour, dark brinjal colour అండి. కలర్ అయితే సూపర్గా ఉంది. డార్క్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఇది కూడా ఎల్ సైజులో మీకు అవైలబుల్గా ఉంది. సో షరారా మోడల్, ఇది దుప్పట, ఇది బాటమ్. సో ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్ అండి. 100కి 200% అంత బాగుంది quality. Don't miss it guys. Just only 699 రూపీస్కి మీకు అవైలబుల్గా ఉంది. మోస్ట్ డిమాండింగ్ అండి. ఇది కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో సింగిల్ పీస్ అవైలబుల్గా ఉందండి. 650 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉంది. సో ఫ్రంట్ అంతా కూడా పోట్లీ బటన్స్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ అనమాట. యోక్ పార్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా కలంకారీ అంటే లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉంటారు కదా. సో ఈ విధంగా 3/4 హ్యాండ్స్ ఇస్తారు. కలంకారీ XXL size అండి. ఒక పాయింట్ ఇంకా ఎక్స్ట్రానే ఉందన్నమాట. ఫ్రీ సైజులో వస్తుంది మనకి. రోప్స్ ఇస్తారు. చాలా అంటే చాలా క్లాసీ పీస్ అండి. సో ఈ విధంగా అయితే ఓవరాల్గా ఇక కింద చూసినట్లయితే జస్ట్ మీకు లైక్ ఈ విధంగా ఒక ప్రిల్స్ అయితే ఇస్తారు. లాంగ్ అయితే వస్తుంది. లైక్ 59, సారీ 49 లెంత్ అయితే ఉంటుంది. 48 to 49 length అయితే ఈజీగా ఉంటుందండి.
సో కావాలనుకున్న వాళ్ళు పింక్ చేసేసుకోండి. హెవీ ఫ్యాబ్రిక్లో అవుతుంది, వితౌట్ లైనింగ్ అంటే క్వాలిటీ చాలా మందంగా ఉంటుంది. సో ఈ విధంగా కలంకారీ డిజైన్, మంచి ట్రెండీ మోడల్ అనమాట. సింగిల్ పీస్ మీకు అవైలబుల్ ఉంది. XXL సైజులో జస్ట్ ఓన్లీ 650 రూపీస్. XL సైజులో వన్ మోర్ పీస్ అండి. ఇది వచ్చేసేసరికి మంచి రియాన్ అండి, హెవీ రియాన్. ఎన్ని క్వాలిటీలు ఉన్నాయి, ఇదైతే బెస్ట్ క్వాలిటీ. సో యొక్క పార్ట్ అంతా ఇక్కడ బటన్స్ అనేది ఇస్తారు. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చాలా అంటే చాలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఒక పీస్ మాత్రం మీకు అవైలబుల్ ఉంది. అది కూడా రెడ్ కలర్ కాంబినేషన్లో 3/4 హ్యాండ్స్. సో ఈ విధంగా మరీ లాంగ్ అయితే రాదండి, లైక్ మీకు 47 ఆ విధంగా లెంత్ అయితే ఉంటుంది. సో 46 to 47 length అయితే ఉంటుంది. అంబ్రిల్లాలో వస్తుంది, చాలా బాగుంటుంది. ఫుల్ డిమాండింగ్, చాలా బాగా మనం సేల్ చేసామండి. సో ఈ విధంగా అయితే వస్తుంది మీకు జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. హెవీ రియాన్ 550 రూపీస్ మాత్రమే. Don't miss it guys.
So pick అయితే ఈ విధంగా ఉంటుందండి. మీకు కావాలనుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రం మీకు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అనమాట. సో లావెండర్, అందరి ఫేవరెట్ కలర్ లావెండర్ కలర్. ఈ కంపెనీ కానీ ఈ ఐటమ్ కానీ మళ్ళీ మళ్ళీ దొరకదండి. Present L and XL sizes మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. లావెండర్ కలర్ విత్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఈ ఒక్కటంతా కూడా కట్ వర్క్ ఈ విధంగా ఇస్తారు, స్ట్రైట్ కట్. సో చూసారుగా అక్కడక్కడ బుటాస్ అనేది ఇస్తారు. Georgette dupatta, 3 pieces set, top bottom మూడు కూడా వస్తాయి.
Next one అండి, ఇదైతే అస్సలు మిస్ చేసేసుకోవద్దని చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
1250 రూపీస్ మాత్రమే.
మంచి peacock blue colour combination.
so next one చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, నో వర్డ్స్.
ఇది కలరు మనకి బ్లూ లా కనబడుతుందండి.
హెవీ రియాన్లో అయితే వస్తుంది.
కంప్లీట్గా డిఫరెంట్ కలర్ అనమాట. బట్ లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట కలర్ కాంబినేషన్.
కంప్లీట్గా యొక్కపట్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్తో ఈ విధంగా సీక్వెన్స్ అయితే ఇస్తారు.
ఇది థిక్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి.
కలర్ కాంబినేషన్ థిక్ రామా గ్రీన్ అండి.
సో యొక్క పట్ అంతా కూడా హెవీ రియాన్ వస్తుంది.
కలర్ అయితే చాలా బాగుంటుంది. మీకు వీడియోలో మీకు బ్లూలా కనబడుతుంది, రామా గ్రీన్ కలర్.
మొత్తం సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. హిప్ దగ్గర చూసినట్లయితే కంప్లీట్గా హెవీగా ఇస్తారు వర్క్ అనేది.
ఓకేనా? ఈ కలర్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ కలర్ లైవ్లో వీడియోలో కానీ కనపడదండి.
సో ఈ విధంగా అయితే ఉంటుందండి. 3/4 హ్యాండ్స్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది.
సో అది గమనించి మీకు అటు ఇటుగా పర్లేదు అనుకున్న వాళ్ళు తీసేసుకోండి.
హెవీ ఫ్యాబ్రిక్. ప్రైస్ చూసారంటే అమేజింగ్ ప్రైస్ అనమాట.
ఎగ్జాక్ట్ కలర్ అంటే ఇది ఎంత తీసినా కూడా రాదండి, ముందే చెప్తున్నా.
జస్ట్ ఓన్లీ 590 అండి. మంచి బ్రాండెడ్లో వస్తుంది.
ఇలాంటి కలర్స్ ఏవైనా కూడా రావండి.
ఫుల్ డిమాండింగ్. ఒక పీస్ మాత్రం మీకు అవైలబుల్గా ఉంది.
ఓకేనా? ఈ ఒక్క రామా గ్రీన్ కలర్ మాత్రం రాదు.
సో ఇక దామన్లో చూసినట్లయితే మీకు ఈ విధంగా ఇస్తారండి మొత్తం కూడా.
సో ఈ దామన్ పాట అంతా కూడా హెవీగా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ అయితే ఇస్తారు.
ఓకేనా? సో హెవీగా థ్రెడ్ వర్క్తో ఈ విధంగా లైన్ అనేది ఇస్తారు.
ఎక్సెల్ సైజ్ 42, బట్ ఒక పాయింట్ ఎక్స్ట్రానే ఉందండి.
అక్కడక్కడ బంచెస్ అనేది ఇస్తారు ఓవరాల్గా.
ఓకేనా? 43 వరకు అయితే వస్తుంది, 43 వరకు అయితే వస్తుంది ఈజీగా.
సో ఈ విధంగా అయితే ఉంటుంది.
సో కావాలనుకుని పింక్ చేసేసుకోండి.
ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా హిప్ దగ్గర ఫ్రిల్స్ అనేది ఇస్తారు.
జస్ట్ ఓన్లీ 590 రూపీస్కి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి.
మంచి కలర్ కాంబినేషన్, లెంత్ కూడా మీకు 49 to 50 length అయితే ఉంటుంది.
49 లెంత్ ఈజీగా ఉంటుంది. So don't miss it guys.
XL size అండి. XL free సైజ్ 42 పక్కా ఉంటుంది.
Heavy ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది.
ఇంకా ఫ్రీగానే ఉంటుంది.
3/4 hands, colour combination first of all excellent and ఎక్సలెంట్గా ఉంది.
ఒక పాయింట్ ఎక్స్ట్రా అనేది కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి.
నో వర్డ్స్ అనమాట.
జస్ట్ ఓన్లీ 590 రూపీస్ మాత్రమే.
సో మంచి పీస్, అసలు మిస్ చేసుకోకుండా single piece available ఉంది.
Super pricing, super quality, super piece అనమాట.
కావాలని ఆర్డర్ అయితే place చేసుకోండి.
Don't miss it. So next one అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి పన్నా అనమాట కింద. ఓకేనా? సో ఇది వెస్టర్న్ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్గా వెస్టర్న్ లుక్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ పరంగా ప్యూర్ జార్జెట్ Arifa బ్రాండ్లో వస్తుందండి. ఓకేనా? సో ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఇదేం తొందరగా పోయేది కాదండి. ఓకేనా? సో ఇది వచ్చేసరికి ప్రైస్ చాలా తక్కువలో ఇస్తున్నానండి. ఇంతకంటే తక్కువలో మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా మీకు దొరకనే దొరకదు. ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ పరంగా విత్ లైనింగ్తో సహా వస్తుందండి. ఓకేనా? విత్ లైనింగ్తో సహా వస్తుంది. సూపర్ అంటే సూపర్. ఇంకా నైట్ పూట పార్టీస్, ఫంక్షన్స్కి అయితే ఇంకా దీని గురించి చెప్పాల్సిన పనే లేదండి, అంత బాగుంటుంది అనమాట. కదా ఎంత షైనీగా ఉంది అనేది మీకు లైవ్ వీడియోలోనే అర్థమైపోతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఎలాస్టిక్ అనేది ఇస్తారు. సేల్ పర్పస్ తీసుకునే వాళ్ళు కూడా మంచి ఆఫర్ అండి. సో బ్యాక్ సైడ్ ఒక జిప్ అనేది ఇస్తారు. సో బ్యాక్ సైడ్ ఒక జిప్ అనేది ఇస్తారు. ఓవరాల్గా ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో అయితే ఉంది. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో ఉంది. దీనికి బెల్ట్ ఇస్తారు. సో ఈ బెల్ట్ వేసుకుంటే మనకు లుక్ అనేది అర్థమవుతుందండి. సో ఈ విధంగా బెల్ట్ అనేది ఇస్తారు. ఈ విధంగా బెల్ట్ వేసుకుంటే మనకు లుక్ అనేది అర్థమవుతుంది. సో ఇంత మంచి పీస్ నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. జస్ట్ ఓన్లీ 499 అండి. ఎవరు బుక్ చేసుకుంటారు కానీ జస్ట్ ఓన్లీ 499. ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా బెల్ట్కి ఇక్కడ ఇస్తారనమాట. So L and XL. Next దీంట్లోనే పీకాక్ బ్లూ, ఇది కూడా మీకు ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో ఉంది. దీనికి కూడా బెల్ట్ అనేది ఇస్తారు. సో చూసారు కదా ఎంత షైనీగా ఉందో. Don't miss it guys. ఎవరైతే వెస్ట్రన్ కోసం వెయిట్ చేస్తారో కంప్లీట్గా తీసేసుకోండి. కటింగ్ కూడా చాలా బాగుంటుంది. చూసారా? ఇదిగోండి ఒక్కసారి ఇక్కడ కటింగ్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇదిగోండి, ఓకేనా? సో కటింగ్ కూడా ప్రిన్స్ కట్ లాగా బోట్ నెక్ టైప్లో ఇస్తారు మనకి. చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడంతా కానీ, ఓకేనా? సో సూపర్గా ఉంటుంది. మంచి వెస్ట్రన్ లుక్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరు మిస్ చేసుకో, మందంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. జార్జెట్లో వస్తుంది. 499 Arifa brand. చూస్తారు కదా, Arifa brand, pure quality. But మంచి ఆఫర్లో ఇస్తున్నాను ఓన్లీ ఫర్ మన సబ్స్క్రైబర్స్ కోసం. Don't miss it అండి. సో నెక్స్ట్ వన్ అయితే చూస్తున్నామండి. ఇది కంప్లీట్గా మీకు వచ్చేసేసరికి ఎక్సెల్ సైజులో ఉంటుందండి. ఎక్సెల్ అంటే 42 అయితే ఈజీగా ఉంటుందండి. ఓకేనా? సో మొత్తం యొక్కపటంతా కూడా హెవీగా సీక్వెన్స్ అయితే ఇస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మీకు గాయత్రి బ్రాండ్లో వస్తుంది. ఈ బ్రాండ్ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి, నో డౌట్ దాంట్లో క్వాలిటీ పరంగా. సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇదే కానీ షోరూంలో కానీ మీరు కొన్నారంటే ఈజీగా 2000 పెట్టాల్సిందేనండి. అలాంటి పీస్ అనమాట. 2000 అబోవ్నే పెట్టాలి. Georgette fabric. So ఈ విధంగా మీకు హ్యాండ్స్ కూడా ఈ విధంగా అయితే ఇస్తారు. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో ఈ విధంగా అయితే ఇస్తారు. మీకు ఇక కిందంతా చూసిన హిప్ దగ్గర చూసారా, ఎక్కువగా మీకు హెవీగా ఒక బెల్ట్ టైప్లో అయితే ఇస్తారు. ఇక మంచి wine colour, dark wine colour అండి, brinjal colour, dark brinjal colour. So ఇదంతా కూడా మీకు ఈ విధంగా మీకు థ్రెడ్ వర్క్తో ఈ విధంగా ఇస్తారండి. సీక్వెన్స్ వర్క్తో ఈ విధంగా అయితే ఇస్తారు. ఫ్యాబ్రిక్ చూసారు ఎంత బాగుందో. సో ఈ విధంగా వస్తుంది. ఇక కింద నైరా కట్ అండి. ఓకేనా? నైరా కట్ ఇదిగోండి, నైరా కట్ కాంబినేషన్లో అయితే ఇస్తారు. కింద చూసినట్లయితే దామన్లో హెవీగా ఇస్తారండి. మీకు కంప్లీట్గా హెవీగా ఇస్తారు. అక్కడక్కడంతా బంచెస్ ఇచ్చి హెవీగా ఇస్తారండి ఈ విధంగా. ఇది కలర్ అండి, ఎగ్జాక్ట్ కలర్ ఇది, ఎంత బాగుంది అనమాట కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా హెవీగా అయితే ఇస్తారు మీకు వర్క్ అనేది కంప్లీట్గా. మీకు ఇది పార్టీ వేర్లో అయితే వస్తుంది. సో దీనికి 3 పీసెస్ సెట్ అనమాట. ఓకేనా? ఎక్సెల్ సైజ్. దీనికి వచ్చేసరికి ఇది బాటమ్ అనమాట, ప్లాజో కాదండి. సో ఈ విధంగా ఒక బాటమ్ అనేది ఇస్తారు. ఈ బాటంకి కూడా ఈ విధంగా ఇస్తారనమాట కింద. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఇస్తారు. టూ సైడ్స్ కూడా ఇస్తారు. ఇది బాటమ్. సో ఈ విధంగా బాటమ్ అయితే sharara కాదు, మనకి ప్లాజో కాదండి, నార్మల్ ప్యాంట్ మోడల్ అయితే ఇస్తారు. సో ఈ విధంగా చాలా బాగుంటుంది, డిగ్నిఫైగా ఉంటుందండి. <clears throat> దీనికి వచ్చేసరికి దుప్పట, పెద్ద దుప్పట విత్ ప్యూర్ నాజ్మిన్ ఫ్యాబ్రిక్లో. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, నాజ్మిన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా టజిల్స్ అనేది ఇస్తారు కింద. ఓకేనా? ఈ విధంగా టజిల్స్ అనేది ఇస్తారు. సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ అన్న వర్క్ కానీ జస్ట్ ఓన్లీ మీకు ఇది వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కావాలనుకో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 1250 రూపీస్ అండి. ఎక్సెల్ సైజులో మీకు అవైలబుల్గా ఉంది. 1250 rupees only. Hello guys, so ఇది వచ్చేసేసరికి మీకు ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుందండి. బ్రాండెడ్ క్వాలిటీతో మీ ముందుకైతే వచ్చింది. వెరీ రీజనబుల్ ప్రైస్లో. ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలుసు, నేను స్టేటస్లో తర్వాత గ్రూప్లో ఇంటిమేట్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ పీసెస్ మనం దాదాపు ఒక 30 పీసెస్ వరకు అయితే ఇవి సేల్ చేసి ఉంటామండి. ఇప్పుడు మళ్ళీ కూడా ఇంకా ఎవరైనా తీసుకోకపోతే మాత్రం తీసేసుకోండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. సో చూపిస్తాను. సో ఈ విధంగా అయితే వస్తుంది. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఈ విధంగా మొత్తం కూడా దామనంతా కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్తో ఇస్తారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్తో బుటాస్ అనేది ఇస్తారు. సో ఇక ఫ్రంట్ సైడ్ చూసినా మీకు ఈ విధంగా థ్రెడ్ వర్క్తో వస్తుంది. అంటే ఇన్నర్ హ్యాండ్స్ ఉంటాయి, మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసరికి మీకు దుప్పటా కూడా ఇస్తారు. సో ఈ విధంగా దుప్పటా కూడా ఇస్తారండి. తర్వాత వచ్చేసరికి బాటమ్ షోరూమ్ పీస్ అనమాట. సో ఒకసారి అవుట్లుక్ అయితే చూసేద్దాము. సో ఈ విధంగా దుప్పటా అయితే ఉంటుందండి. కంప్లీట్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ బార్డర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఓవరాల్ లుక్ చూసినట్లయితే వస్తుంది. ఇంకా ఎవరైనా తీసుకోకపోతే మాత్రం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇంకా తగ్గిందనమాట ప్రైస్ అనేది 850 రూపీస్కి. సో ఇదైతే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇంత ప్రైస్లో అయితే రాదు. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tuned, take care, bye.